నమస్కారం సోదరా. టైటిల్ చూశారుగా, చూసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే,
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
కొంతమందికి బోర్ కాదు కదా, అదొక శాడిజం. ముఖ్యంగా వాడికి నిప్పు నాగరాజు, తుప్పు నాగరాజు గాడికి అంటే ప్రతి ఏదో హీరో మీద పడి ఆడవటం, బాబులకే బాబు సజ్జ బాబు అంటే ఇది కాంట్రవర్సీ. వాడికి ఆ కాంట్రవర్సీ లేకుంటే నిద్ర పట్టదనమాట. ఆ రోజుకి ముద్దు కూడా దిగదు. ఎన్టీఆర్ మీద నేను చెప్పాను ఇదొక వీడియో, ఇదివరకు వీడియోలో కూడా ప్రతి ఒక్కరి మీద కూడా పడి ఆడవడం వాడికి సరదా, it's fun వాడికి. అట్లాగే వాడేమంటాడంటే, ఒక్కడు, పోకిరి, దూకుడు ఇటువంటి సినిమాలు ర్యాండమ్గా ఏదో హిట్లు అయ్యి సూపర్ స్టార్ అయిపోయాడు, లేకపోతే అతనికి ఫ్యూచరే లేదు, అసలు నటుడే కాదు అన్నట్టు మాట్లాడాడు. ఒకసారి చూడండి, అది ఏ హీరోకైనా అంతే కదా నాగరాజ్, ఎవరికైనా కానీ బై ఛాన్స్ అంటే కదా కలిసి కలిసి రావాలి కదా. ఏదో ఒక డైరెక్టర్తోనో ఏదో ఒక మ్యూజిక్ డైరెక్టర్తో ఒక సినిమా సెట్టింగ్ బాగా కుదరాలన్నా, పాటలు కానీ సినిమా డైరెక్షన్ కానీ కథ కానీ అన్నీ కుదరాలంటే అది దేవుడి సృష్టి కదా. ఉదాహరణకి అప్పట్లో చూసుకుంటే దాసరి నారాయణరావు గారు ఒసే రాములమ్మ ఎటువంటి హిట్లు, అది అన్నీ మిళితమై కుదరాలన్నమాట. అది అదృష్టం. ఈవెన్ చంద్ర చిరంజీవికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, అల్లు అర్జున్ కానీ, రామ్ చరణ్కి కానీ, ఎన్టీఆర్కి కానీ, అంత ఎందుకు సీనియర్ నటులు రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, కృష్ణరాజు గారు కానీ, కృష్ణ గారు కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఒక అదృష్టంతోనే వస్తాయి. అది కాదనలేని సత్యం. అంతెందుకు నిన్నగాక మొన్న వచ్చినటువంటి లిటిల్ లిటిల్ హార్ట్స్ అది కూడా అంతే. అది దైవాధీనం లేకుంటే ఎవరికి రాదు కదా సక్సెస్ అనేది. అది అన్నీ కుదిరితేనే అది సక్సెస్ అనేది వస్తుంది. ఏదో అదృష్టం కొద్దీ వచ్చా అంటే నువ్వైనా అంతే, నేనైనా అంతే కదా. ఎవరికైనా అదృష్టం ఉంటేనే వాళ్ళకి కలిసి వస్తుంది. ఆ తగిన డైరెక్టర్ పడతాడు, డైరెక్టర్లో క్యాపబిలిటీ ఉంటే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అంతేగాని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడే అవసరం లేదు కదా. అంతెందుకు చిరంజీవి గారు కానీ, రవితేజ కానీ, నాని కానీ, ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అదృష్టం ఉండబట్టే వాళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొన్ని పేజీలు అనేవి లిఖించున్నాయి. కాబట్టి నీలాంటి తెలివి తక్కువ హీనులతో మాట్లాడడం, విభేదించడం వేస్ట్ అని నా ఫీలింగు. కాబట్టి ఇకనైనా మానుకో. వీలైతే మంచిగా నీకు నచ్చిందా నచ్చినట్టు రివ్యూ కాదనలా. ఇంకా నువ్వేమన్నా వీడియో చేయాలనుకుంటే చేసుకో, కానీ హీరోల మీద పడితే ఏమొస్తుంది నాగరాజ్ చెప్పు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సోషల్ సోషల్ మీడియాలో, ఎన్ని పాయింట్లు లేవు. నువ్వే అనుకోవచ్చు నువ్వు నా మీద ఎందుకు ఇచ్చరా అని. నేను ఒక సినిమా ప్రేక్షకుడిగా ప్రతి ఒక్క నటుడిని, వాళ్ళ నటనని వాళ్ళ గౌరవించే ఒక అభిమానిగా నేను చేయాల్సి వస్తాను, లేకపోతే నేను చేయను, నాకు అవసరం లేదు కూడా. కాబట్టి నువ్వు మానుకో. తేజ సజ్జా అనే అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా సినిమాలో ప్రతి ఒక్క హీరోతో నువ్వు చూస్తున్నావు కదా. ఇప్పుడు నువ్వు వీలైతే నువ్వు చూడు, నీకు చేరితే ఈ వీడియో లేటుగానే చేరుతుంది. ఎందుకంటే నీ అంత పెద్ద యూట్యూబర్ కాకపోవచ్చు. కాబట్టి వీలైతే చూడు, ఆ చిన్నప్పటి నుంచి కూడా నటించాడు, అందరితో కూడా అతనికి మంచి సంబంధాలు ఉంటాయి. నీలాంటి వెధవల వల్ల అవి వాళ్ళకేం కాదు, వాళ్ళ వాళ్ళు ఒకటే. నువ్వు ఊరికనే ఒక్క ఒక్కరినే ఒక ఫ్యామిలీనే పోగొట్టడం అనేది తప్పు కదా. మిగతా వాళ్ళు కూడా ఉండాలి కదా. వాళ్ళొక్కరి వల్ల ఇండస్ట్రీ ఉండేది లేదు కదా, అందరూ ఉంటేనే కదా ఇండస్ట్రీ నడిచేది. కాబట్టి నాగరాజ్, కొద్దిగా నువ్వు అంతో ఇంతో చదువుకున్నావు, మంచిగా వీడియోలు చెయ్యి. ప్రతి ఒక్క హీరో మీద పడి ఏడ్చొద్దు, సరేనా? ఇప్పటికీ అడగలే ఈ వరకు అడుగుతున్నా, దయచేసి వీడియోలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ జస్ట్గా ఫాలో అవ్వండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్తో నా సాయశక్తులా ప్రయత్నిస్తా. మీ Raj nandarapu. Please subscribe.
ఎక్కువ మాట్లాడితే I'm sorry. మరి ఇంకేంటి మరి, నేను వెళ్ళరానా? టైం అవుతుంది.
రాత్రి పూట కూడా క్లాసులు ఉంటాయా నీకు?
పొద్దునే చెప్పాలంటే రాత్రి ప్రిపేర్ అవ్వాలి కదా వెంకట్ సార్.